పగిళ్ల సతీష్, పగిళ్ల సతీష్, తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం. ఈరోజు కృష్ణన్న గారు అంబేద్కర్ సాక్షిగా జీవో నెంబర్ 46ని రద్దు చేయాలని ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని బరాబర్ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే జీవో నెంబర్ 46లో ఏమని చెప్పారు మీరు? కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పారు? 42% రిజర్వేషన్లు ఇస్తాం బీసీలకు అని చెప్పారు. కానీ ఈరోజు 42 కాదు, ఈరోజు మీరు తీసిన జీవోలేమో 22. కానీ న్యాయంగా నిబద్ధతగా ఇచ్చేది ఏందో తెలుసా? 10% ఇస్తారు. 8 జిల్లాలల్లా 26 మండలాలల్లా 10% ఇస్తారు. ఒక 22 మండలాలల్లా అసలు ఒక్క బీసీ సర్పంచ్ కూడా లేడు. మీరు ఇచ్చిన ప్రకారమే, మీ జీవో ప్రకారమే మేము ఏమంటున్నాం, 42% రిజర్వేషన్లు ఇవ్వండి ముఖ్యమంత్రి రేవంత్ అన్న అని మేము అడిగి ఉదికరంగా ధర్నాలు, ర్యాలీలు 2 సంవత్సరాల నుంచి మేము చేసి, 2 సంవత్సరాల నుంచి బీసీలను మోసం చేసి నమ్మించి తడిబట్టతోటి గొంతు కోసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు 17% రిజర్వేషన్లే వచ్చినాయని నేను ముఖంగా తెలుపుతున్నాను. అందుకనే రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తాం, 42% రిజర్వేషన్లు ఇస్తే మీ ప్రభుత్వం గ్రామాలలో గ్రామ సర్పంచులు, వార్డు మెంబర్లు అవుతారు. ఇంకోటి పార్టీ పరంగా ఇస్తాను. ఏ విధంగా పార్టీ పరంగా ఇస్తావు ముఖ్యమంత్రి? ఏనన్నా పార్టీలల్లో ఇండిపెండెంట్ గుర్తులు ఉంటాయి కానీ పార్టీ గుర్తులు ఉంటాయా? సర్పంచ్ వార్డు మెంబర్ల కత్తెరనో చెప్పులు లేకపోతే బకెటో బుట్టనో ఏవో ఒకటి ఉంటుంది. కానీ ఏనన్నా చేయి గుర్తు కానీ పువ్వు గుర్తు కానీ లేకపోతే కారు గుర్తు కానీ ఉంటాయా అని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అందుకనే ముఖ్యమంత్రి గారు ఇంకా 3 నెలల గడువు ఉంది, మీరు ఆలోచించండి, సమయూర్తిగా బీసీలకు న్యాయం చేయండి. బీసీలు నీ వెంట ఉంటారు. బీసీల కోసానికి నువ్వు పనిచేసావు అనుకో, నువ్వు బీసీ ముఖ్యమంత్రి అవుతావు. లేదు నీ రెడ్డిల కోసానికి నువ్వు పనిచేస్తా ఉన్నట్టు కనిపిస్తుంది ఈరోజు. అందుకనే ముఖ్యమంత్రి గారు మీరు జీవో నెంబర్ 46ని రద్దు చేసుకొని మీకు గౌరవం ఉంటుంది. లేని పక్షంలో రేపు మిమ్మల్ని ఊర్లలోకి రానియకుండా చెప్పులతోటి చీపుర్లతోటి కూడా కొడతారని నేను తెలియజేస్తా ఉన్నాను. మీ 240 మంది ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఏమంటాడు? బీసీల కోసానికి మేము రిజర్వేషన్లు పెడుతున్నాం అన్నాడు, బీసీల కోసానికి నేను పాదయాత్ర చేస్తున్నాడు, జోడో యాత్ర చేస్తున్నా అన్నాడు. కానీ 240 మంది ఎంపీలు ఉంటే ఇండియా కూటమి నుంచి ఏ రోజు కానీ ఒక్క రోజు అయినా పార్లమెంట్లో మాట్లాడిరా మీరు? రాహుల్ గాంధీ, మిస్టర్ రాహుల్ గాంధీ, మీరు ఓట్ చోర్ కోసానికి నెల రోజులు పనిచేస్తారు, వేరే వేరే దాంట్ల గురించి పార్లమెంట్లో ఎక్కడెక్కడ బైకాట్ చేస్తారు. కానీ 56% ఉన్న జనాభాకు బీసీల కోసానికి ఒక్క రోజన్నా ఒక్క సెకండ్ అన్నా మాట్లాడేవా రాహుల్ గాంధీ అని ఈ విధంగా నేను గుర్తు చేస్తాను. తెలంగాణ రోల్ మోడల్ అంటావు, ఏ విధంగా రోల్ మోడల్ అవుతుంది బిడ్డ? రోల్ మోడల్ అంటే ఇదేనా? మోసం చేసి తడిగుడ్డతోటి గొంతు కోసి 17% రిజర్వేషన్లు ఇవ్వడమా? 56% ఉన్న బీసీలని డెడికేషన్ కమిషన్ అని డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేసి, భూషణ్ కమిషన్ ఏముంది? One man show, one man committee ఇది, వన్ మ్యాన్ జీవో ఇది. అందుకనే బీసీలు తీవ్ర వ్యతిరేకత జీవో నెంబర్ 46 రద్దు చేయకపోతే నీకు భర్తం పడతామని ఈ అంబేద్కర్ సాక్షిగా నిన్ను గుర్తు చేస్తా ఉన్నాం. Thank you.